నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. కన్న తల్లిదండ్రుల రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం. అటువంటిది కన్న తల్లిదండ్రులను ఎప్పుడూ జ్ఞప్తికి ఉంచుకునేందుకు వారి స్మారకంగా ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటాం. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణం స్టేషన్ బస్తీకి చెందిన భానోత్ సోని తన 91వ ఏట కాలం చేసింది. వారి కుమారులైన లస్కర్, లక్ష్మణ్, రాములు, రామ్సింగ్, శంకర్, రవినాయక్, వారి సోదరి ఇందిరాలు తమ తల్లి పేరు మీద ఇల్లెందు వైద్య విధాన పరిషత్ ఆసుపత్రికి రీక్లైనింగ్ బెడ్ అందచేయటమే కాకుండా స్టేషన్ బస్తీలోని ప్రాథమిక పాఠశాల, ఉర్దూ పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకు స్టీల్ లంచ్ బాక్సులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు మహేందర్, సుమన్, ప్రకాష్, హరికుమార్, బాలాజీ, ప్రధానోపాధ్యాయులు రమేష్, ఇసాక్, అంగన్వాడీ టీచర్ ఉమాదేవి, బస్తీ పెద్దలు కొండపల్లి కోటేశ్వరరావు, కంచర్ల సూర్యనారాయణ, కాజా, అర్చకులు హరిగోపాల్ శర్మ, ఆసిఫ్, జాఫర్, వీరన్న, శ్రావణ్, డాక్టర్ రామ్ నివాస్, దళితరత్న మేకల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఒక బాక్స్లో ఇస్తావా?
ఆన్ చేయాలా? యూనుస్ వచ్చాడు.
స్టేషన్ బస్తీ పాఠశాలకు విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రోగ్రాం విషయంలో కూడా ఈరోజు మన భానోత్ రవినాయక్ గారి తల్లిగారు స్వర్గస్థులయ్యారు. తన గుర్తుగా, భానోత్ సోని వారి గుర్తుగా మన పాఠశాల పిల్లలకి సో టిఫిన్ బాక్సులు అందజేయడానికి వచ్చినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది, ఆనందదాయకం ఉంది. సో ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా బస్సు వాసుల నుండి ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ రావాలని మనస్ఫూర్తి కోరుతూ, thank you so much.
Banoth Soni గారు వారు మరణించటం ఆ కుటుంబానికి, బస్సుకి కూడా చాలా బాధాకరం. ఎందుకంటే వారు 91 ఏళ్ళు బతకటం అంటే వారు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి ఈ కలియుగంలో. కాబట్టి వారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ బియూపిఎస్ నందు ఈ సామాగ్రి ఏవైతే బాక్సెస్ పంచుతున్నారో ఇది కూడా ఒక జ్ఞాపకం. ఎందుకంటే పూర్వ విద్యార్థి ఇటువంటి కార్యక్రమం చేయటం కూడా ఈ బస్తీకి ఒక రకంగా మంచిది. ఎందుకంటే వారి జ్ఞాపకార్థంతో ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కూడా నేను కోరేది ఏంటంటే, ఇక్కడ వాటర్ ప్యూర్ స్వచ్ఛమైన వాటర్ కావాలి, దానికి సంబంధించిన ఫిల్టర్ కూడా వారు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం తెలియజేసుకుంటున్నాను. ఇది కూడా ఉపయోగకరంగా ఉంటుందని వారి కుటుంబ సభ్యుల్ని కూడా నేను కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం చేయటం అనేది చాలా పుణ్యం, వారికి ఖచ్చితంగా స్వర్గగతులు ఉంటాయని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఈ స్టేషన్ బస్తీ స్కూల్కి వచ్చే పిల్లలకి ఒక క్యారేజీ బాక్సు ఇవ్వటానికి రవినాయక్ ముందుకొచ్చారు. వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం 100 సంవత్సరాలు సుదీర్ఘంగా బతికి ఆమె ఆరోగ్యంగా కాలం చేశారు. ఆమె జ్ఞాపకార్థంగా ఆయన రవి గారు వాళ్ళ కుమారుడు ఒక టిఫిన్ బాక్స్ జ్ఞాపకార్థంగా ఇవ్వదలుచుకున్నారు. ఇట్లాంటి కార్యక్రమం చేసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. వారికి ధన్యవాదాలు.
ఒక తల్లి తన అందరి సంతానాన్ని ప్రయోజకుల్ని చేయడం అనేది చాలా గొప్ప విషయం. భానోత్ సోని గారు నాకు తల్లి మాతృమూర్తి సమానురాలు. వారి 8 మంది సంతానం కూడా ఇవాళ ఒక మంచి ప్రయోజకులై సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారంటే ఆ తల్లి యొక్క పెంపకం అనేది మనకు తెలుస్తుంది. ఆ తల్లిని స్మరించుకుంటూ ఆ తల్లి జ్ఞాపకార్థం మనం ఇవాళ లంచ్ బాక్సులు అనేది పిల్లలకు అందిస్తున్నాము. పిల్లల్లో కూడా ఇది ఎందుకు ఇస్తున్నామంటే ఇది ఒక స్ఫూర్తిదాయకం. ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా తన పిల్లల్ని ప్రయోజకుల్ని చేసినప్పుడే సమాజానికి మంచి చేసినట్లయితుంది అనేది తెలిపేందుకే ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా వీళ్ళు ఇల్లెందు వైద్య విధాన పరిషత్ హాస్పిటల్ నందు కూడా ఒక బెడ్, ఎలివేషన్ బెడ్, అంటే గర్భిణీ స్త్రీలకు కానీ వీళ్ళు ఉండడానికి కూడా చాలా మంచి దాదాపు విలువైన ఒక బెడ్ని కూడా అందించారు. వీరి కుటుంబానికి మాతృమూర్తి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
बेटे रवि अंकल सबको मालूम ना, हमारे स्टेशन बस्ती के 2 हफ्ते के पहले जुम्मे के दिन दोपहर में सोनी माई मालूम आप सबको उनका इंतकाल हुआ था। उनका इंतकाल होने के बाद उनके याददाश्त में क्या कर रहे थे, अंकुल ने उनके अम्मी के नाम से हमारे स्कूल को आके बॉक्स सबको तकसीम कर रहे थे। उनके याददाश्त में हम भी सब लोग करते रहते ना, इस वजह उन्होंने नहीं रहा है तो भी उनको क्या बोलते सवाब का दायरे से हमें भी करते रहते हैं, सबके सवाब के नेक का काम करते रहते ना। वैसा भी उनके अम्मी के याददाश्त में क्या कर रहे थे, अब सबको बच्चों को क्या कर रहे हैं, आज उनके अम्मी का नाम से सबको बॉक्स हमारे क्या स्कूल में वो स्टेशन बस्ती उर्दू स्कूल में तकसीम कर रहे थे।
రవినాయక్ వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం టిఫిన్ బాక్సులు పిల్లలకి మంచి కార్యక్రమంగా పంచుతున్నారు ఉర్దూ స్కూల్లో. ధన్యవాదాలు తెలియజేస్తున్నారు పిల్లల తరపు నుంచి.
లో మన బానోతు సోనియమ్మ గారి జ్ఞాపకార్థంగా స్కూల్లో పిల్లలకి, ఉర్దూ స్కూల్లో కానీ, యూపీఎస్ స్కూల్లో కానీ, అట్లాగే మన గవర్నమెంట్ స్కూల్లో కూడా బెడ్ని కూడా డొనేషన్ చేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. వారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నదమ్ములు లస్కర్ కానీ, అలాగే రాములు, రామ్దాస్, రవినాయక్ వీళ్ళందరూ అలా ఆమె కడుపున జన్మించిన వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. అందరూ కూడా కలిసిమెలిసి మంచిగా ఒక కుటుంబంలో, పెద్ద కుటుంబంలాగా కలిసి ఉన్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆ జ్ఞాపకార్థం కోసం ఈ బాక్సులు పిల్లలకి ఇవ్వాలనే సంకల్పంతో వాళ్ళు చేయటం మంచి ఆలోచన ఇది. ఇట్లాగే మనం స్టేషన్ బస్సులో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా మనం కూడా చేయాలి. ఇక్కడ పెద్దలను కూడా అందరం కూడా చేస్తే బాగుంటుంది. దీంట్లో కోటయ్య గారు కానీ, నేను కానీ, ఇంకా మన బస్తీలో ఉన్న పెద్దలు అందరం కలిసి కూడా, మన హరిగోపాల్ శర్మ గారు అందరం కలిసి ఈ మన ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పారు, రమేష్ సారు, మన బస్తీలో మన పిల్లలకి ఏదన్నా ఒకటి చేయాలా అనేసి అన్నారు. హరిగోపాల్ శర్మ గారు కూడా స్కూల్లో ఒకటి పెట్టాలని చెప్పేసి అన్నారు, ప్యూరిఫై ఇది. అది కూడా మనం తర్వాత ఆలోచించి మనం చేద్దాం. అందరం కలిసి చేస్తే బాగుంటుంది. మన బస్తీని మనం మన పిల్లలకి మనం చేస్తే బాగుంటుంది. అలాగే మన భానోతు రవినాయకు ఈ కార్యక్రమం వీళ్ళందరూ అన్నదమ్ములు కలిసి చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కూడా కలిసిమెలిసి అందరం ఉండాలని సంతోషంతో అందరం ఉండాలని చెప్పేసి అని ఈ పిల్లలకి ఈ బాక్సులు బహుకరణ చేయాలని కోరుకుంటున్నాను.
శ్యామ్ అంటేనే ఫైర్ బ్రాండ్.
అమ్మ భానోతు సోని అమ్మగారి జ్ఞాపకార్థంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక బెడ్ని, అలాగే ఉర్దూ స్టేషన్ స్కూల్లో పిల్లలకి బాక్సుల్ని పంపించడం, ఆ తల్లి ఎంతోమంది జన్మనిచ్చి వారందరూ కూడా అందరు అభివృద్ధి, వాళ్ళ కుటుంబం పెద్ద ఎత్తున స్టేషన్ బస్ ఉండడం, వారందరి పిల్లలకి ఆసుపత్రి రోగులకి ఇట్లాంటి మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. చాలా రోజులు అసలు తల్లిని మర్చిపోయే రోజులు ఇవి. కానీ తల్లిని ఇంత అన్నదమ్ములు కలిసి మంచి కార్యక్రమం చేయడం ఆ తల్లి అదృష్టం, ఆ కొడుకు అదృష్టం. చాలా సంతోషంగా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఆ తల్లి తరపున చనిపోయిన ఇంత జ్ఞాపకాలు చేయడం మంచి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఏదో చిన్న కార్యక్రమాన్ని అమ్మ పేరుతో చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా అన్నదమ్ములు.
అందరికీ నమస్కారం. మా అమ్మగారు గత నెల ఈ నెలలో 31వ తారీఖు జరిగిపోవడం కారణంగా వారికి జ్ఞాపకార్థంగా మా యొక్క కుటుంబ సభ్యులందరం కూడా, నేను ఇక్కడే చదివాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా అమ్మకి గుర్తుగా ఈ యొక్క టిఫిన్ బాక్స్ ఇచ్చే కార్యక్రమం చేద్దామనే ఆలోచనతోటి ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో మా అమ్మ జ్ఞాపకార్థంగా ఒక బెడ్ మంచం కూడా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ ఇల్లందు హాస్పిటల్లో స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ అందరూ మా అందరం కూడా మా అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా అమ్మగారు ఎక్కడున్నా మా మీద ఆశీస్సులు ఉండాలని చెప్పి మా అమ్మగారి జ్ఞాపకార్థంగా ఈరోజు government school, Urdu school, anganwadi school అందరికీ కూడా ఈ యొక్క బాక్సులు ఇచ్చే కార్యక్రమం మా బస్తీ పెద్దలు, అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.